పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని బచ్చుగూడెం గ్రామంలో సర్పంచ్ ఒగ్గు సుమతి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు లగ్డారం భుజంగారెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ భాస్కర్ విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలోకి రావడంతో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు Lakdaram Bhujarangareddy, MRO Bhaskar, EO MD Miskan, గౌరవ ఉపాధ్యాయుడు అమరేందర్ రెడ్డి గార్లను సన్మానించారు. ప్రజాపాలన గురించి ప్రజలకు వివరిస్తూ దరఖాస్తు ఫామ్లలో ఎలా రాయాలో దగ్గరుండి చూపెడుతూ పర్యవేక్షించారు. డిసెంబర్ 28వ తారీఖు నుండి జనవరి 6, 1, 24 వరకు నిర్వహించారు. ప్రతి మహిళకు అభయహస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు. ఇక పర్యవేక్షించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
కొంత భూభాగాన్ని కేటాయించినట్లయితే ఆల్రెడీ మాకు గ్లాండ్ ఫార్మా వాళ్ళు కన్సల్ట్ అయ్యారు సార్. మన నాగేశ్వరరావు సార్ కాడికి పోయినారు, ఉన్నారు కదా అక్కడ, వాళ్ళే సార్ ఫోన్ నెంబర్ ఇచ్చారు. బిల్డింగ్ కూడా కడతానికి సిద్ధంగా ఉన్నారు సార్. కొంత భూమిని అలాట్ చేయడము దీని ఈ
అది చూడు.
కొడతాడు పోయి ఫస్ట్ మా జేసీబీల ఖర్చు ఎక్కువైపోయింది 6 నెలల నుంచి. బలవంతంగా తోలినాం సార్. మొన్న ఒకరోజు ఆడ పోయి సంతకం పెట్టి లాంగ్ లీవ్ పడేసిన తర్వాత ఏదైతే అని చెప్పినాం. గీడనే మన దగ్గర ఎక్కడ పోయారు వాళ్ళు, భద్రాచలం పోయారు ఆడోళ్ళు. ధన్యవాదాలు సార్.
సూపర్.
ఇంకేమి రాలేదు, ఏం రాలేదు కదా. ఇది ఘోరం. వ్యవసాయ కూలీ ఉందా? ఇది ఉందా? ఉపాధి హామీ పథకం ఉందా? మరి ఇందిరమ్మ ఇల్లు, కరెంట్ బిల్లు పెట్టుకోలేదా? కరెంట్ బిల్లు కూడా లేదా? సరే, రెండు, ఒకటి రెండు.
ఇక్కడ చూడండి.
సుమారుగా ఒక 5 నెలలు చేయడం జరిగింది. విలేజ్ వరకు బాగానే ఉంది. కాకపోతే ఇండివిజువల్గా ఎవరు వారు కాకుండా అందరు కలిసి పని చేయగలిగినట్టయితే ఇంకా ముందుకు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే చిన్న గ్రామం కాబట్టి తొందరగా దీన్ని సెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. Thank you.
చెప్పండి సార్.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు బచ్చుగూడ గ్రామంలో ప్రజాపాలన ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ బచ్చుగూడెం గ్రామంలో 245 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. వారికి గాను ఒక రోజు ముందే మనము ప్రతి ఇంటికి అప్లికేషన్ ఫామ్స్ సబ్మిట్ చేయడం ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ అప్లికేషన్ ఫామ్స్ వాళ్ళు నింపి ఈరోజు వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆల్రెడీ సబ్మిషన్ స్టార్ట్ అయింది, తీసుకుంటున్నాం. దీనికి గాను ఒక 3 కౌంటర్స్ మనం పెట్టడం జరిగింది. ఒక కౌంటర్ నెంబర్ 192 వచ్చేమో మహిళలకు, తర్వాత కౌంటర్ నెంబర్ 3 వచ్చి మెన్కి పెట్టాము. ఇంకోటి వికలాంగులకు కూడా ఒక ప్రత్యేక కౌంటర్ పెట్టాము. ఇవే కాకుండా ఇతర దరఖాస్తులు ఇవ్వడానికి కూడా ఇతర అదర్ అప్లికేషన్స్ కౌంటర్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మేము అప్లికేషన్స్ స్వీకరిస్తున్నాం.